నమస్తే, welcome to human rights news. నేను తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. తిరుమల అలిపిరి టోల్ ప్లాజా సెంటర్ను అత్యాధునిక తనిఖీ కేంద్రంగా తీర్చిదిద్దేలా ఏర్పాట్లు. టీటీడీ ఈవో జె శ్యామలారావు ఉన్నతాధికారులతో సమీక్ష. గజవాహనంపై శ్రీ గోవిందరాజస్వామి అభయం. కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్న భక్తజనం. తోతాపురి మామిడికి మద్దతు ధరపై రైతుల హర్షం. సీఎం చంద్రబాబుకు పాలాభిషేకం. 2047 సంవత్సరం నాటికి ఆరోగ్యకరమైన, సంపన్నమైన మరియు సంతోషకరమైన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్. కర్నూలు ఆర్డీఓ సందీప్ కుమార్. శాంతిపురం మండలం వెదురుగుట్టపల్లి రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 55/4లో 2 ఎకరాల 10 సెంట్ల భూమికి సంబంధించి కుప్పం కోర్టులో కేసు నడుస్తోందని కాకర్లవంక గ్రామానికి చెందిన శ్రీరాములు తెలిపారు. అయితే ప్రత్యర్థులు తమ పొలంలో దౌర్జన్యంగా జేసీబీ, ట్రాక్టర్ సహాయంతో దున్నడానికి ప్రయత్నించగా అడ్డుకున్న తన కూతురిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని, వీడియో చిత్రీకరిస్తున్న ఫోను దౌర్జన్యంగా లాక్కున్నారని శ్రీరాములు స్పష్టం చేశారు. గాయపడిన కుమార్తెను కుప్పం ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. 35 సంవత్సరాలుగా తమ అనుభవంలో ఉన్న భూమిని కాజేయాలని చూస్తున్నారని, అధికారులు స్పందించి న్యాయం చేయాలని శ్రీరాములు కుటుంబ సభ్యులు కోరుతున్నారు. ఆడబిడ్డని చూడకుండా దాడి చేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ట్రాక్టర్లతో సదన చేసి జమునేరేడు చెట్లు పెట్టి అందులో ఫలసాయం సాధిస్తుండగా పక్క గ్రామస్తులైన వెంకటేశ్వరం రవి, మురుగేశు, సాంబ, నాగరాజు, కృష్ణ అన్నవారు దురాక్రమంతో ఈ మధ్య నెల ముందర చామరాజపురం మనోహరరాజు అనే భూస్వామితో కుమ్మక్కై అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయుచుండగా అతను బలాత్కారంగా నాపై అతను ఇదివరకు 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీ వసూలు చేస్తున్నాడు, బీదోళ్ళని ఎందుకు అని నేను నిలదీయగా 15 సంవత్సరాల మునుపు ఇప్పుడు దౌర్జన్యంగా మాపై ప్రవేశించి వారం క్రిందట జేసీబీ ట్రాక్టర్లతో చదును చేయగా నేను అడ్డగించి తదుపరి రాళ్ళబుదూరు ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వగా అతను నా కంప్లైంట్ను తిరస్కరించగా నేను డిఎస్పీని ఆశ్రయించి డిఎస్పీ గారు అతనికి సిఫార్సు చేసినారు.
తర్వాత ఎస్ఐ గారి దగ్గరికి పోతే పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకోండి, పెద్ద మనుషులంతా చేర్చి మాట్లాడితే కూడా మనోరాజు అనేవాడు ఇదివరకే నాపై లైసెన్స్ లేని రివాల్వర్లు గన్నులతో బెదిరించి ఇదివరకే వాళ్ళ ఇంట్లో బంధించి కొట్టి ఆ సీసీ కెమెరాలు ఆఫ్ చేసి నాపై హత్యా ప్రయత్నం చేసినారు. ఈ విషయంగా.
అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అలిపిరి టోల్ ప్లాజా సెంటర్ను తీర్చిదిద్దాలని టీటీడీ ఈవో శ్రీ జె శ్యామలారావు ఆదేశించారు. తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తుల సౌకర్యార్థం అలిపిరి టోల్ ప్లాజా సెంటర్ను అత్యాధునిక తనిఖీ కేంద్రంగా తీర్చిదిద్దేలా ఏర్పాట్లు చేయాలని అధికారులను టీటీడీ ఈవో జె శ్యామలారావు ఆదేశించారు. టీటీడీ ఈవో ఛాంబర్లో శనివారం ఆయన ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ అత్యాధునిక తనిఖీ కేంద్రంగా అలిపిరి టోల్ ప్లాజా సెంటర్ను మార్చడం వల్ల భక్తులు ఎక్కువ సమయం వేచి ఉండకుండా వచ్చిన వారికి వచ్చినట్టు స్కానింగ్ చేయవచ్చు, మరింత వేగంగా లగేజీని భక్తులకు అందించవచ్చునని అన్నారు. భక్తుల వాహనాలు లగేజీని తక్కువ సమయంలో స్కాన్ చేయడం వల్ల సమయం ఆదా అవుతుందన్నారు. ద్విచక్ర వాహనాలు, 4 మరియు 6 చక్రాల వాహనాలను మరింత వేగంగా స్కానింగ్ చేసే అంశాన్ని పరిశీలించాలన్నారు. టోల్ ప్లాజాను శాస్త్రీయంగా స్కానింగ్ చేసేందుకు వీలుగా మానవ వనరులు, సాంకేతిక పరిజ్ఞానం, క్యూ మేనేజ్మెంట్, భద్రత, సెక్యూరిటీ సిబ్బందికి శిక్షణ, అత్యాధునిక సీసీ కెమెరాల ఏర్పాటు, మౌలిక సదుపాయాలు తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని నివేదిక తయారు చేయాలని అధికారులను ఆదేశించారు.
వేరే మనకి స్మిత్లో ఎట్లా ఉంటుంది సార్, కన్సోల్ సెంటర్లో ఉంటుంది. మనకి ఎయిర్పోర్ట్లో కానీ పోతుంది ఈ లగేజ్ ఒకవేళ
అంటే ఐడెంటిఫై చేసిన తర్వాత మళ్ళీ అది రీచెక్ చేసుకోవాలంటే టైం పట్టేస్తుంది.
అంటే అదే మన ప్రాసెస్, అంటే ఆర్గనైజేషన్ ప్రాబ్లం, స్పేస్ ఆర్గనైజేషన్ ప్రాబ్లం. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఎలా ఉంటుంది, ఎయిర్పోర్ట్లో మనం లగేజ్ ప్యాక్ చేసేసి మనకి డెలివరీ చేసి వచ్చిన తర్వాత మనకి లగేజ్ వచ్చేస్తుంది, మనకి హ్యాండ్ ఓవర్ చేసేస్తుంది.
मार्ग जाने के टोकन के लिए निर्धारित काउंटरों से ही।
1 meter, right meter.
గజవాహనంపై శ్రీ గోవిందరాజస్వామి అభయం. తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో ఆరో రోజైన శనివారం రాత్రి 7 గంటలకు శ్రీ గోవిందరాజస్వామి వారు గజవాహనంపై అభయమిచ్చారు. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. హైందవ సనాతన ధర్మంలో రాజసానికి రణరంగంలో గాని, రాజ దర్బారులో గాని, ఉత్సవములలో గాని గజానిదే అగ్రస్థానం. సాక్షాత్తు సిరుల తల్లి లక్ష్మీదేవికి ఇష్ట వాహనమైన గజవాహనం స్వామివారికి వాహనంగా విశేష సేవలు అందిస్తోంది. ఈ కార్యక్రమంలో Tirumala Pedajeeyar Swami, Chinnajeeyar Swami, TTD deputy EO VR Shanti, పలువురు అధికారులు, శ్రీవారి సేవకులు, భక్తులు పాల్గొన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండలం కొత్తపేటలో రైతులు సీఎం నారా చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేశారు. ఇటీవల తోతాపురి మామిడికి మద్దతు ధరను 12,000 రూపాయలుగా ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో తమ కష్టానికి ధర లభించినందుకు రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ ఈ వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పులిచెర్ల మండల తెలుగుదేశం నాయకులు గోపీనాయుడు, ఎంపీటీసీ మునికృష్ణమ్మనాయుడు, శంకర్, దేవా, పలువురు రైతులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. మామిడి పంటకు గిట్టుబాటు ధర కల్పించడమే కాదు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతు పక్షపాతిగా పనిచేస్తున్నారనే నమ్మకంతో ఆయనకు కృతజ్ఞతగా ఈ చర్య చేపట్టినట్లు నాయకులు తెలిపారు. రైతులు మాట్లాడుతూ గతంలో మద్దతు ధరలపై అసంతృప్తి వ్యక్తం చేసేందుకు నిరసనలు చేపట్టిన తాము ఈసారి చరిత్రలో తొలిసారిగా ప్రభుత్వ నిర్ణయంపై సంతోషం వ్యక్తం చేస్తున్నామని పేర్కొన్నారు. పంటలకు గిట్టుబాటు ధరలతో పాటు కొనుగోలు కేంద్రాలు సమయానికి ఏర్పాటు చేయాలని కోరారు.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, రైతులకు మేలు చేస్తున్న నారా చంద్రబాబు నాయకత్వం,
మామిడి రైతుల ఆరాధ్య దేవత,
నారా చంద్రబాబు నాయుడు.
మామిడి రైతుల ఆరాధ్య దేవుడైన చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడుకే.
గిట్టుబాటు ధర కలిగించిన ఏకైక నాయకుడు, రైతులకు గిట్టుబాటు ధర కల్పించిన ఏకైక నాయకుడు
చంద్రబాబు నాయుడు.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కానీ.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, రైతులకు మేలు చేస్తున్న నారా చంద్రబాబు నాయకత్వం,
మామిడి రైతుల ఆరాధ్య దేవత,
నారా చంద్రబాబు నాయుడు.
మామిడి రైతుల ఆరాధ్య దేవుడైన చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడుకే. గిట్టుబాటు ధర కలిగించిన ఏకైక నాయకుడు, రైతులకు గిట్టుబాటు ధర కల్పించిన ఏకైక నాయకుడు
చంద్రబాబు నాయుడు.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కానీ.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, రైతులకు మేలు చేస్తున్న నారా చంద్రబాబు నాయకత్వం,
మామిడి రైతుల ఆరాధ్య దేవత,
నారా చంద్రబాబు నాయుడు.
మామిడి రైతుల ఆరాధ్య దేవుడైన చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడుకే. గిట్టుబాటు ధర కలిగించిన ఏకైక నాయకుడు, రైతులకు గిట్టుబాటు ధర కల్పించిన ఏకైక నాయకుడు
చంద్రబాబు నాయుడు.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కానీ.
నారా.
ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతి బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటని, సోదరుడు మృదు స్వభావి అయిన ఆయన ఈరోజు ఉదయం మృతి చెందడం చాలా బాధాకరమన్నారు కేటీఆర్. మనం ఒక మంచి నాయకుడిని కోల్పోయామన్నారు. హైదరాబాద్ అభివృద్ధిలో మాగంటి గోపీనాథ్ కీలక పాత్ర పోషించారన్నారు. వారి కుటుంబ సభ్యుల కోరిక మేరకు ఈ రోజే అంత్యక్రియలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, ఈ రోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల సమయంలో జూబ్లీ హిల్స్లోని మహాప్రస్థానంలో మాగంటి గోపీనాథ్ అంత్యక్రియలు జరుగుతాయన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
వరుసగా 3 సార్లు శాసనసభ్యుడిగా గెలుపొందడమే కాకుండా హైదరాబాద్ నగర అభివృద్ధిలో ఒక ప్రముఖ పాత్ర పోషించిన మృదు స్వభావి మా సోదరుడు శ్రీ మాగంటి గోపీనాథ్ గారు గత కొద్ది కాలంగా అస్వస్థతగా ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఇవాళ ఉదయం వారు హాస్పిటల్లో మరి మృతి చెందిన విషయం కూడా మాకు ఉదయమే డాక్టర్ల ద్వారా తెలిసింది. నిజంగా ఇది బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో అభివృద్ధిని, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ఇక్కడ ఉన్న అందరితో కలివిడిగా ఉండే ఒక నాయకుడిని కోల్పోవడం అనేది మా అందరికీ కూడా తీవ్రమైన ఆవేదనని, తీవ్రమైన బాధని కలిగిస్తున్న సందర్భం. మీడియాని, అదేవిధంగా మిగతా మా కార్యకర్తల్ని కూడా కోరేది, ఈరోజు వాళ్ళ గోపీనాథ్ గారి కుటుంబ సభ్యుల ఆలోచన మేరకు ఈరోజే అంత్యక్రియలు, అంతిమ సంస్కారాలు మొత్తం ఏర్పాట్లన్నీ కూడా చేయాలని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల కోరిక మేరకు మరి ముందుకు పోతున్నాము. మధ్యాహ్నం 4:30 నుంచి రాహుకాలం వస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఆ రాహుకాలం కంటే ముందే అంతిమ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కుటుంబ సభ్యుల కోరిక మేరకి జూబ్లీ హిల్స్లోని మహాప్రస్థానంలో మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల మధ్యన ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఎవరైనా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మిగతా వారి అభిమానులు కానీ చివరిసారి వారికి నివాళులు అర్పించాలి అంటే వారు ఇక్కడ వారి కుటుంబ సభ్యుల్ని కలవడానికి, అదేవిధంగా వారికి నివాళులు అర్పించడానికి ఇక్కడ వారి స్వగృహం దగ్గర.
తెలంగాణ రాష్ట్ర మంత్రులుగా అడ్లూరి లక్ష్మణ్, వివేక్ వెంకటస్వామి, వాకిటి శ్రీహరి ప్రమాణం చేశారు. హైదరాబాద్ రాజ్ భవన్లో ఈ కార్యక్రమం జరిగింది. గవర్నర్ జిష్ణుదేవ్ వారి చేత మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన మంత్రులకు గవర్నర్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు.
Swami, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as a minister for the state of Telangana, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will. I, Gaddam Vivek Venkatswamy, do swear in the name of God that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as Minister for the state of Telangana, except as may be required for the due discharge of my duties as such minister.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు జడ్జి వి రాధాకృష్ణ కృపాసాగర్ శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు.
ఇవి ఇప్పటి వరకు ఉన్న బులెటిన్ updates. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.